This is me Swapna Chowdary Ammineni. మరి ప్రతి ఒక్కరికి తెలుసు కదా Kick T V Telugu. Please do subscribe, like, share, comment.
Okay సరే, ఎనీహౌ కంప్లీట్ అయింది, చాలా సంతోషం.
కట్టించుకునేవాడు చెప్పాలి.
vekat పోయిరండి, సార్ కోసం పోయిరండి. జరిగినటువంటి ఈ సంవత్సరం ఎన్నికలు ఈ రోజుతో ముగిశాయి. ఈ హడావుడిగా మనం ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని ఈ రోజుతో మనం కంప్లీట్ గా మన షెడ్యూల్ ప్రకారం కంప్లీట్ చేసుకోవాలి కాబట్టి షార్ట్ పీరియడ్ లో దీన్ని నిర్వహించడం జరుగుతుంది. దయచేసి సభ్యులు గమనించగలరు. ఇటువంటి ఈ కార్యక్రమానికి, ప్రమాణ స్వీకార కార్యక్రమానికి అధ్యక్షత వహించవలసిందిగా మా chief election officer Shri Madhavam Srinivasarao గారిని వేదిక మీద సాదరంగా.
సహకరించిన ప్రతి ఒక్క మెంబర్కి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. నా తరపున, నా సిబ్బంది తరపున గత పది రోజుల నుంచి ఏం జరుగుతుందో అంతా కూడా మన అందరి సభ్యులందరికీ తెలుసు. నేను దాని గురించి మళ్ళా చర్చించాల్సిన అవసరం లేదు. అనివార్య కారణాల వల్ల అకస్మాత్తుగా ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమం పెట్టుకున్నాము. కొంత ఇబ్బంది కలిగినప్పటికీ కూడా మన ప్రధాన న్యాయమూర్తి గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఈ కార్యక్రమం సజావుగా జరగడానికి వారి సహకారం కూడా ఎంతో ఉంది.
జిల్లా బార్ అసోసియేషన్ khammam అధ్యక్ష జిల్లా అధ్యక్షుడిగా ఎన్నికైన nerella srinivas అను నేను రాష్ట్ర bar కౌన్సిల్ khammam పట్ల మరియు జిల్లా బార్ అసోసియేషన్ khammam సభ్యుల పట్ల విశ్వాసం మరియు విధేయత చూపుతానని, నా కర్తవ్యాన్ని త్రికరణ శుద్ధితో నిర్వహిస్తానని, పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా న్యాయవాదుల సమ సం- సంరక్షణానికి పాటుపడతానని దేవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. జై అంబేద్కర్, జై శ్రీరామ్.
Thank you sir.
జిల్లా బార్ అసోసియేషన్ khammam ఉపాధ్యక్షునిగా ఎన్నికైన కన్మంతరెడ్డి ఉపేందర్ రెడ్డి అను నేను రాష్ట్ర bar కౌన్సిల్ నియమ నిబంధనల పట్ల మరియు జిల్లా బార్ అసోసియేషన్ జిల్లా సభ్యుల పట్ల విశ్వాసం మరియు విధేయత చూపుతానని, నా కర్తవ్యాన్ని త్రికరణ శుద్ధితో నిర్వర్తిస్తానని, పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా న్యాయవాదుల సంక్షేమానికి పాటుపడతానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
Chintanippu Venkateswararao garu, general secretary of bar association Khammam, newly elected.
నేను రాష్ట్ర bar కౌన్సిల్ నియమ నిబంధనల పట్ల మరియు జిల్లా బార్ అసోసియేషన్ khammam సభ్యుల పట్ల విశ్వాసం మరియు విధేయత చూపుతానని, నా కర్తవ్యాన్ని త్రికరణ శుద్ధితో నిర్వహిస్తానని, పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా న్యాయవాదుల సంక్షేమానికి పాటుపడతానని ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
సార్ సార్
జిల్లా బార్ అసోసియేషన్ khammam ఉప కార్యదర్శిగా ఎన్నికైన కన్యా వెంకటేశ్వరరావు అనే నేను రాష్ట్ర bar కౌన్సిల్ మరియు నియమ నిబంధనల పట్ల మరియు జిల్లా బార్ అసోసియేషన్ khammam సభ్యుల పట్ల విశ్వాసం మరియు విధేయత చూపుతానని, నా కర్తవ్యాన్ని త్రికరణ శుద్ధితో నిర్వహిస్తానని, పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా న్యాయవాదుల సంక్షేమానికి పాటుపడతానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
జిల్లా బార్ అసోసియేషన్ khammam క్రీడలు మరియు సాంస్కృతిక ఎన్నికైన అలవాల యుగంధరరావు నేను రాష్ట్ర bar కౌన్సిల్ నియమ నిబంధనల పట్ల మరియు జిల్లా బార్ అసోసియేషన్ khammam సభ్యుల పట్ల విశ్వాసం మరియు విధేయత చూపుతానని, నా కర్తవ్యాన్ని త్రికరణ శుద్ధితో నిర్వహిస్తానని, పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా న్యాయవాదుల సంక్షేమానికి పాటుపడతానని దైవసాక్షి ప్రమాణం చేస్తున్నాను.
Secretary
khammam గ్రంథాలయ కార్యదర్శిగా ఎన్నికైన
జిల్లా బార్ అసోసియేషన్ khammam గ్రంథాలయ సెక్రటరీగా ఎన్నికైన ఇల్లగంటి గోపి నేను నేను రాష్ట్ర బా bar కౌన్సిల్ మన నియమ నిబంధనల పట్ల మరియు జిల్లా బార్ అసోసియేషన్ khammam సభ్యుల పట్ల విశ్వాసం విధేయత చూపుతానని, నా కర్తవ్యాన్ని త్రికరణ శుద్ధితో నిర్వహిస్తానని, పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా న్యాయవాదుల సంక్షేమానికి పాటుపడతానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ట్రెజరర్గా ఎన్నికైనటువంటి
జిల్లా బార్ అసోసియేషన్ khammam కోశాధికారిగా ఎన్నికైన యజ్జగాని శ్రీనివాసరావు అను నేను రాష్ట్ర బార్ కౌన్సిల్ నియమ నిబంధనల పట్ల మరియు జిల్లా బార్ అసోసియేషన్ khammam సభ్యుల పట్ల విశ్వాసం మరియు విధేయత చూపుతానని, నా కర్తవ్యాన్ని త్రికరణ శుద్ధితో నిర్వహిస్తానని, పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా న్యాయవాదుల సంక్షేమానికి పాటుపడతానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
మహిళా ప్రతినిధి.
నేను నా రాష్ట్ర bar కౌన్సిల్ నియమ నిబంధనల పట్ల మరియు జిల్లా బార్ అసోసియేషన్ khammam సభ్యుల పట్ల విశ్వాసం మరియు విధేయత చూపుతానని, నా కర్తవ్యమును నిర్వహిస్తానని, పక్షపాతం కానీ రాగద్వేషాలు లేని లేకుండా న్యాయవాదులతో సంక్షేమంగా పాటుపడతానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
తర్వాత ఇంత మెజారిటీతో రావడం నేను నా కెరియర్తోనే శ్రీనివాసరావు గారికి, వాళ్ళ టీం మెంబర్స్కి, అందరికీ, మీ అందరికీ, ఎందుకంటే ఆ సక్సెస్ లీడ్ చేసినారు మీ అందరికీ. మాటలలో ఆ ప్రమాణపూర్వకంగా చెప్తున్నది ఏంటంటే ఓన్లీ సంక్షేమం ఆఫ్ అడ్వకేట్స్ అని అంటున్నారు. మా సంక్షేమం కూడా అందులో యాడ్ చేయాలి. ఎందుకంటే మీరు, మేము హెల్తీగా ఉండాలి, మీరు హెల్తీగా ఉండాలి, హెల్తీ అట్మాస్ఫియర్లో, ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్లో ఉండాలి. నాకు అంత పవర్ లేదనుకుంటే అంత కమెంట్ చేసేది, కానీ తప్పకుండా నా మనసులో మాత్రం ఉంటుంది. అందరూ మీరందరి కోఆపరేషన్తోనే మేము జడ్జెస్ సక్సెస్ తీసుకొస్తాం. అంత క్రెడిట్ మీదే ఉంటుంది, కానీ మా మా పేరు ముందు చెప్తారు. తప్పకుండా ఈ బార్ అసోసియేషన్, ఈ చిన్న బార్ అసోసియేషన్ నా యాక్టివిటీస్లో హెల్ప్ చేస్తారని, నాకు నా చేతనంత khammam జ్యుడిషియరీకి ముందు తీసుకెళ్ళాలని ప్రయత్నం చేస్తాను. మీ అందరి కోఆపరేషన్ కోరుతూ అందరికీ కంగ్రాచులేషన్ చెప్తూ సెలవు తీసుకుంటాను. Thank you.
జై భీమ్. నా ఆత్మీయ అడ్వకేట్ బంధువులందరికీ కూడా ఇది నా విజయం కాదు, ఇది మనందరి విజయం. నేను సేవ చేయడానికి వచ్చాను తప్ప అధికారాన్ని దుర్వినియోగం చేసుకోను. మీ యొక్క శ్రేయస్సే నా యొక్క శ్రేయస్సు. నేను మీతోనే ఉంటాను. మీ యొక్క ప్రాబ్లమ్స్ని సీనియర్ సహకారంతో కూర్చొని డీజే గారి దృష్టికి తీసుకెళ్ళి ఆ స్మూత్గా పరిష్కరించుకుంటాము. అలాగే జూనియర్ అడ్వకేట్స్కి కూడా చాలా ఇబ్బంది కలుగుతున్నాయి కోర్టులలో. మూడింటి కాంచి కూడా ఆఫీసర్స్ ఛాంబర్లో కూర్చుంటున్నారు. వీళ్ళు పిల్లల్ని తీసుకురావడం కూడా ఇబ్బంది అవుతుంది కాబట్టి ఆ సార్ దృష్టికి ఇప్పుడే తీసుకెళ్తున్నా. రెండున్నరకి దయచేసి ఆఫీసర్లు మొత్తం బెంచ్ ఎక్కితే మాకు కూడా మంచిగా ఉంటుందని డీజే గారికి సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఇది ఒక మేజర్ ప్రాబ్లం ఉంది మాకు. దయచేసి ఇది అన్యథా భావించొద్దు సార్, ఇది జూనియర్ల ప్రాబ్లం. ఎందుకంటే పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకురావాలి ఐదింటికి ఆరింటికి పోయి ఆఫీసర్లు మూడు నాలుగింటికి ఎక్కుతుంటే ఆరు ఏడు అవుతుంది బెంచ్. కాబట్టి ఈ విషయాన్ని మీకు దృష్టిలో తీసుకురావాలని ఫస్ట్గా నేను ప్రమాణం చేసిన రోజే చెప్తా అనుకున్నా. ఈ అవకాశం ఇచ్చిన ఎలక్షన్ కమిషనర్కి మేము కోరుతున్నాము. అలాగే సార్ జూనియర్ అడ్వకేట్స్ కూడా దయచేసి ప్రతి ఒక్క దాంట్లో కూడా కమిషనర్లు వేయాలని వాళ్ళకి సమన్స్ ఎన్ఐ యాక్ట్లో సమన్స్ సర్వ్ చేయడం కానీ వారిని ఎగ్జిక్యూట్ చేయడం కానీ అవి మొత్తం కూడా ఎస్పీ గారికి పంపిస్తున్నారు సార్. అలాగే కమిషనర్లు జూనియర్కి వేస్తే ఆ కొద్దిగా ఫీజు అయిన వాళ్ళకి దక్కుతుంది సార్. అలాగే లోకాయుక్తులు జరిగేటప్పుడు జూనియర్ అడ్వకేట్స్ అడ్వకేట్స్ సంతకాలు లేకుండా లోకాయుక్తులు సెటిల్మెంట్ అవుతున్నాయి సార్. అవి జూనియర్లకి జూనియర్ అడ్వకేట్స్కి లాస్ అవుతున్నారు. వాళ్ళకి ఆర్థికంగా కాకుండా సార్ కోర్టులకు వస్తే జీవించడమే కష్టంగా ఉన్న పరిస్థితి ఉంది. దయచేసి తమరి పెద్ద మనసు చేసుకుని కూడా మీరు దీన్ని పరిష్కరించాల్సిందిగా కోరుతున్నాను. ఇంకా చాలా ప్రాబ్లమ్స్ సార్, తమని కలిసి మా ప్రాబ్లమ్స్ లిఖితపూర్వకంగా ఇస్తాము. దయచేసి ఫస్ట్ ఆఫీసర్లు రెండున్నర నుంచి ఐదు వరకు బెంచ్ ఎక్కాల్సిందిగా కోరుతున్నాం సార్. ఇది అన్యదా భావించదు సార్, ఇది మా విన్నపంగా చెప్తున్నాం సార్ మేము. జై శ్రీరామ్.
సమావేశానికి ఇచ్చేసినటువంటి న్యాయవాది సో న్యాయ సోదరులందరికీ కూడా నమస్కారాలు. ఏ విశ్వాసంతో అయితే నన్ను గెలిపించారో ఆ విశ్వాసాన్ని నిలబెట్టుకుంటానని, ఎట్టి పరిస్థితుల్లో దాన్ని డీవియేట్ అయి ప్రవర్తించనని ప్రమాణం చేశాను. అదే పద్ధతిలో నడుచుకుంటాను. అలాగే బెంచ్ అండ్ bar రిలేషన్స్ స్మూత్గా రన్ అవ్వడానికి నా శాయశక్తులా కృషి చేస్తాను. Thank you.
పదవులు అప్పచెప్పారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి గాను మన బార్ అసోసియేషన్ తరపున మన బార్ అసోసియేషన్ సభ్యులకు మరియు ఇప్పుడు ఏ నూతనంగా ఎన్నికైనటువంటి పాలక వర్గానికి మధ్యలో అందరికీ కూడా అందరితోటి సమంగా అందరి సంక్షేమాన్ని మన పాలక వర్గానికి తీసుకుపోయి అందరికీ ఉన్న సమస్యల గురించి ఖచ్చితంగా నా దృష్టికి వచ్చిన ప్రతి సమస్యను మన పాలక వర్గానికి తీసుకెళ్లి దాన్ని పరిష్కరించేటందుకు నా వంతుగా నేను మీకు మన బార్ అసోసియేషన్ సభ్యులకును మరియు మన నూతనంగా ఎన్నికైన పాలక వర్గానికి నేను సహకరిస్తానని ఇందు మూలంగా తెలియజేసుకుంటున్నాను. మీకు సంబంధించి ఏది ఉన్నప్పటికీ కూడా ఇప్పుడున్నటువంటి పాలక వర్గం, నూతనంగా ఎన్నికైనటువంటి పాలక వర్గం చాలా యాక్టివ్గా ఉంటూ పనిచేస్తుందని, మీకు ఎటువంటి సమస్య రాకుండా ఉండేలా నూటికి నూరు శాతం మేము ముందు ఉండి చర్యలు తీసుకుంటామని మీకు ఇందు మూలంగా తెలియజేసుకుంటున్నాము. మీరు మాపై ఉంచినటువంటి విశ్వాసాన్ని రాబో మూడు వందల అరవై ఐదు రోజులు అలాగే మీకు నమ్మకంగా ఉంటూ మీకు మా నుంచి సంక్షేమాన్ని అందజేస్తామని తెలియజేసుకుంటున్నాము.